అందరికీ నమస్కారం. ఈరోజు కేసులు అంటూ ఇంకా వేరే కార్యక్రమాలు అంటూ ఇవన్నీ చేస్తున్నారు, కానీ రైతుల పరిస్థితి మాత్రం అధాస్థితిలో ఉంది. రైతుల పరిస్థితి ఈరోజు యస్తాధ్వస్తం అయిపోతూ ఉంది. కనీసం అంటే కనీసం ఎరువులు రాని పరిస్థితి సచివాలయంకి. సచివాలయంలో యూరియా కనిపించట్లేదు, సచివాలయంలో dap కనిపించట్లేదు, సచివాలయంలో పురుగుల మందులు కనిపించట్లేదు, గడ్డి మందులు కనిపించట్లేదు. వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రంలో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన సమయంలో ఎన్ని రకాల ఫెర్టిలైజర్స్ అవైలబిలిటీ ఉండేవి, ఎన్ని రకాలుగా రైతులకు ఉపయోగపడే విధంగా సచివాలయం వ్యవస్థ వర్క్ చేసేది. ఈరోజు కనీసం అంటే కనీసం ఒకటంటే ఒకటి పని కూడా సక్రమంగా జరగని పరిస్థితి. దీని మీద అడుగుదామన్నా సరే ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు అయ్యామని చెప్పి ఇష్టానుసారంగా పూర్తిగా ఒక ప్రభుత్వం యస్తాధ్వస్త కార్యక్రమాలు చేస్తూ ఉంది. దీనిపైన ఎవరు ప్రశ్నించరు, దీనిపైన ఎవరు మాట్లాడరు. ఏమంటే లిక్కర్ స్కాములు అంటారు, 3200 కోట్లు అని చెప్పేసి అంటారు, ఆఖరికి 60 కోట్లు అని చెప్పేసి అంటారు. అది కూడా కంపెనీ నుండి వచ్చిన అమౌంట్ అని చెప్పేసి ఆరోపణ కేసులు పెడుతూ ఉంటారు. ఇది ఈరోజు ప్రభుత్వం జరుగుతున్న పరిస్థితి. దీనిపైన ఎవరు కూడా ప్రశ్నించడానికి కనీసం అంటే కనీసం నిరాకరించిన పరిస్థితి కనబడుతూ ఉంది. దీని మీద మనం ఎవరు మాట్లాడకూడదు, రైతుల సమస్యల గురించి ఎవరు ప్రశ్నించకూడదు. రైతులపైన ఒకరంటే ఒక మాట కూడా మనం మాట్లాడితే అది పెద్ద ప్రమాదంగా ఫీల్ అవుతూ ఉంటారు ప్రతి ఒక్క నాయకుడు కూడా. రైతులకు కనీసం అంటే కనీసం సహాయం చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఒక గిట్టుబాటు ధర లేదు, ఒక నిజమైనటువంటి విశ్వాసమైన విధేయతమైనటువంటి రైతుల మీద ఏమాత్రం కూడా చూపించిన పరిస్థితి కనబడతా ఉంది. రైతులంటే ఈరోజు మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, రైతే దేశానికి వెన్నెముక, అతడు అడిగితే లేదు మనకు అన్నమే కానే మాటను మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు రైతుకి ఇవ్వాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, రైతుకు రావాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, రైతుకి ఇవ్వాల్సిన వసతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం ఖచ్చితంగా ఖచ్చితంగా మనం ఇవ్వకపోతే మాత్రం మరికొన్ని రోజుల్లో రైతు కనుమరుగైపోతే మాత్రం ముష్టికెళ్ళినా సరే ముష్టి దొరకదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఏ సచివాలయంలో కూడా యూరియా అవైలబిలిటీ లేదు, ఏ సచివాలయంలో కూడా dap availability లేదు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ప్రభుత్వం స్పందించట్లేదు. ఇదంతా కూడా ఒక అసమర్థతమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏమంటే పెన్షన్ పంచినప్పుడు మాత్రం ప్రతి ఒక్క ఎమ్మెల్యే నుంచి నాయకుల వరకు అందరూ కూడా సెల్ఫీల కోసం రోడ్ల మీద వస్తూ ఉంటారు. ఇచ్చింది సున్నా, చెప్పింది అన్న, మేమున్నామన్నా అంటూ ఏకన్ని కార్యక్రమాలు చేయరు. కానీ వీళ్ళు ఇచ్చిన స్పర డబ్బా పరస్పర డబ్బాలు దుక్కు చూస్తూ ఉంటే మాటలు కూడా రాకుండా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మనం ఎన్ని ఎదవ కార్యక్రమాలు చేసినా నష్టం లేదు, కానీ రైతుకు రావాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, రైతుకి ఇవ్వాల్సినటువంటి ఏవైతే యూరియా, DAP fertilisers availability ఉన్నాయో వాటన్నిటి మనం ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాలకి, రైతు భరోసా కేంద్రాలకు పంపించమని కూడా కోరుతా ఉన్నాను. రైతు భరోసా కేంద్రాలకు పంపించకపోతే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. బ్లాక్లో 400 రూపాయలకు అమ్ముతా ఉన్నారు. బ్లాక్లో 400 రూపాయలకు అమ్ముతా ఉన్నాడంటే ఎంత గట్స్ ఉండాలి? ఇది ప్రభుత్వం ఇచ్చిన చొరవ కాదని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇటువంటి నీచమైన కార్యక్రమాలు చేస్తుందంటే ప్రభుత్వానికి అక్రమ ఆస్తులు సంపాదించుకునే ఉద్దేశం లేదా అని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు మనము ఎన్ని రకాలుగా ప్రశ్నించినా సరే అంతా ఏకపక్షం అయిపోయింది. మేము ఆడిందే ఆట పాడిందే పాట అనే ఉద్దేశం ఆయన మైండ్లో ఉంటే మాత్రం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని గుచ్చి గుచ్చి హెచ్చరిస్తూ ఈ ఫెర్టిలైజర్ విషయంలో రాష్ట్రం మొత్తం కూడా స్పందిస్తుందనే విషయం కూడా మరొకసారి తెలియచేసుకుంటూ ఈ యొక్క విత్తనాలు కానీ ఎరువులు కానీ పంపిణీ విభాగం ఫెయిల్ అయితే మాత్రం మనం చాలా పెద్ద పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని కూడా తెలియజేసుకుంటూ వ్యవస్థ మారాలి అని కూడా మరొకసారి ప్రశ్నించుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం గారిని సినిమాల మీద పెట్టే చెత్తలో సగం కొంతైనా రైతుల మీద పెట్టమని కోరుకుంటూ మరొకసారి మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నాను, రైతులను కాపాడమని వేడుకుంటూ రైతుల కోసం మనం అందరం కూడా పని చేయాలి అని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.